Karimnagar పట్టణంలోని సంతోష్ నగర్లోని సంతోషిమాత ఆలయంలో ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద బుధవారం రోజున ఆలయ కమిటీ స్థానిక కాలనీ వాసుల ఆధ్వర్యంలో నూట ఎనిమిది రకాలతో తయారు చేసిన పలు పదార్థాలతో మహా నైవేద్యాన్ని సమర్పించారు. ఈ వేడుకల్లో కాలనీకి చెందిన మహిళలు హాజరై గణపతి భగవానునికి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక్కో నైవేద్యాన్ని తీసుకొచ్చి గణపతి భగవానునికి సమర్పించారు. భక్తి పాటలతో భజనలు, కీర్తనలు చేశారు. అనంతరం గణపతి భగవానుని వద్ద పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ప్రతి ఏటా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోకిరాల సాగర్ రావు, ప్రధాన కార్యదర్శి రంగు సత్యనారాయణ, కోశాధికారి పరమేశ్వర్, ఆలయ కమిటీ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కలగంటిని సాక్షి కాకూడదు.
జ్ఞానమనే ధనమునే దక్షిణగా ఇచ్చినావు, నిరాకార నిరంజన నీకు, నిరాకార నిరంజన రామకృష్ణ మంగళం సుబ్రహ్మణ్య మంగళం మంగళం మంగళం.
నలభై సంవత్సరం నుండి సంతోషనగర్లో వెలిసిన సంతోషిమాత దేవాలయంలో ప్రతి సంవత్సరము ముఖ్య ముఖ్య కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా గణనాథుని నవరాత్రులు ఘనంగా చేస్తూ మా అధ్యక్షుల వారి ఇంట్రెస్టు, కార్యవర్గుల యొక్క సహకారము, భక్తుల యొక్క విరాళాలతోని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఈనాడు నూట ఎనిమిది ప్రసాదాలతోని స్వామివారికి నైవేద్యము నివేదన చేయబడ్డది. దీనికి అందరూ భక్తులు సహకరించినట్టున్నారు. మహిళలందరూ కూడా చాలా సహకరించినారు. కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులకు, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.